భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు మేము వెలుగొండ ప్రాజెక్టు సంబంధించినటువంటి నిజ నిర్ధారణ కమిటీ ఏర్పాటయ్యి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మొన్న ఇటీవలే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ వెలుగొండ ప్రాజెక్టు అయిపోయింది, కంప్లీట్ అయిపోయిందని ఓపెన్ చేసిపోవటం కూడా జరిగింది. మేము అడిగేది ఒకటే, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావటం కాదు, ఇంకా 4 సంవత్సరాలు కూడా ఈ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాదయ్యా, మీరు అర్థం చేసుకోవాలి ఆ విషయాన్ని అని భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాము. అలాగే ఈ పశ్చిమ ప్రాంత ప్రజలు కల ఎన్నో సంవత్సరాల నుంచి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేయటం, అది కొంతకాలం, తర్వాత చంద్రబాబు గారు శంకుస్థాపన చేయటం, అది కొంతకాలం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపనతో పుణ్యకాలం అయిపోతుంది తప్ప ఈ ప్రాజెక్టు మాత్రం ముందడుగు వేయటం లేదు, నత్తనడుగు నడుస్తూ ఉంది. ఈరోజు ఎక్కడిదెక్కడో పేరుకొని పోయింది. ఆ రోజుల్లో తయారు చేసిన కొంత దూరం ఈ ఫీడర్ కెనాల్ ఆ యొక్క మట్టితోటి పూడుకుపోయినటువంటి సందర్భం ఉంది. సైడు వేసినటువంటి రోడ్డు అవి కూడా మట్టి కొట్టుకొని పోయేటటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈనాడు నేను అడిగేది ఒకటే, ఎక్కడ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అవుతుంది, ఎక్కడ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండా మీరు పూర్తయిందని ప్రజలను మభ్యపెట్టడం కాదా అని నేను అడుగుతున్నాను. అలాగే నిర్వాసితులు ఈనాడు నిర్వాసితులు ఇళ్ళకపోవడం జరిగింది. ఆ నిర్వాసితుల గోడు వినిపెడుతుంటే అగమ్యగోచరంగా ఉంది. వాళ్ళ ఏడుపు ఆర్తనాదాలుగా తయారైపోయింది. అక్కడ మీరు 1800 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన నిర్వాసితులు గ్రామాలకు ఇవ్వాల్సింటే వాళ్ళకి కనీసం ఇళ్ల ప్లాట్లు మాత్రం ఇచ్చారు తప్ప ఇళ్ళు కూడా ఏర్పాటు చేయనటువంటి సందర్భం కనబడతా ఉంది. ఇలాగా చెప్పుకుంటూ పోతే ఈనాడు పశ్చిమ ప్రకాశం కానీ, అటు నెల్లూరు కానీ, అటు కడప కానీ ఎంతోమంది ప్రజలు దాహార్తి తీర్చే వెలుగొండ ప్రాజెక్టు నిర్వీర్యం చేయటం తగునా జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నాను. అలాగే అది త్వరలో పూర్తయితే ఈరోజు ఏమీ పూర్తి కాలేదు, మీరేమో అంతా అయిపోయిందని తెలియజేయటం ఇది మంచి పద్ధతి కాదు. రాబోయే కాలంలో రేపు 2024లో ఎలక్షను వస్తుంది. మీ అందరూ తెలిసినటువంటి విషయం. మిమ్మల్ని ఈ యొక్క ఏరియాల్లో పశ్చిమ ప్రకాశంలో ఒకప్పుడు వైసీపీకి కంచుకోటగా ఉన్నటువంటి వైసీపీ ఈనాడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మిమ్మల్ని ఓడించడం అక్షరాల సత్యమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.